అందరికీ నమస్కారములండి. మనం ఈరోజు ఇప్పుడు ఈ సమ్మర్ కదండి, మే మంత్ కదా, పిల్లలందరికీ కూడా సెలవులు ఉంటాయి. ఇప్పుడు సహజంగా పేరెంట్స్ అందరూ ఏమనుకుంటారంటే, పిల్లలు ఇంటి దగ్గర ఉండి అల్లరి చేస్తున్నారు, అంతేకాకుండా ఇప్పుడు కూడా వీళ్ళ టైం అంతా వేస్ట్ అయిపోతుందేమో, మళ్ళీ ఏ సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేయాలి, ఎక్కడ కట్టాలి, ఎక్కడ చదివించాలి, లేకపోతే ఇంకేమి నేర్పించాలి, ఈ ఈ టైంకి ఏది ఆ టైంకి ఏది అని చెప్పేసేసి ఎంతసేపటికి కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల అదేదో ఉపయోగపడుతుందని చెప్పేసేసి పేరెంట్స్ అనుకుంటున్నారు, కానీ అస్సలు కాదమ్మా. ఈ సెలవుల్ని పిల్లలకి ఒక విధమైనటువంటి ఆట విడుపు ఇది. ఈ ఆట విడుపు రోజుల్లో మీ అనుబంధం గట్టిపడే విధంగా మీరు చూసుకోవాలి. అదే విధంగా వాళ్ళకి ఏమన్నా మంచి విలువలు నేర్పే విధంగా చూసుకోవాలి. ఇంకా ఏదన్నా చక్కగా ఈ బంధుత్వాలు ఇవన్నీ కూడా బలపరుచుకునే విధంగా చూసుకోవాలి. ఒక విధంగా వాటన్నిటికీ దొరికినటువంటి అవకాశం కింద చూడాలి తప్పితే, అయ్యో పిల్లలు ఇంట్లో ఉన్నారు, వీళ్ళు ఎలాగా ఎక్కడ పంపించేద్దాము, లేకపోతే నేమో టీవీ చూస్తుంటారు, లేకపోతేనేమో సెల్ ఫోన్ చూస్తారు కదా, ఇవి వీటికంటే ఎటైనా పంపించేస్తే పోతుంది, లేదా మనం టీవీ చూడడానికి మనం సెల్ ఫోన్లు చూడడానికి వీళ్ళు అడ్డంగా ఉన్నారేమో. అసలైనా కానీ చాలా మంది ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడైనా పేరెంట్స్ కలుసుకున్నప్పుడు ముఖ్యంగా ఆడవాళ్ళు, అయ్యి బాబు ఎలా తట్టుకుంటామండి బాబు, ఈ సెలవుల్లో చచ్చిపోతున్నామండి, తట్టుకోలేకపోతున్నామండి అని చెప్పేసేసి దాన్ని ఆ నెగిటివ్ సైడే చూస్తున్నారు తప్పితే, ఇది మనకి పిల్లలతో మనం కలిసి ఉండే అవకాశం దొరికింది మనకి, మనం ఇవన్నీ కూడా వీళ్ళకి నేర్పుకోవచ్చు, ఒక మంచి వ్యక్తిత్వాన్ని మనం వాళ్ళకి అందించే అవకాశం ఏమో ఇది, మనం మంచిని నేర్పే అవకాశం ఏమో అని చెప్పేసేసి చూసేవాళ్ళు దాదాపు ఎక్కడా కనిపించట్లేదండి. లేదా ఇప్పుడు ఇంకోటి కూడా ఏంటంటే, ఎక్కడికైనా తాతమ్మ వాళ్ళు, అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళందరూ వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిపోయి వాళ్ళతోటి చక్కగా కాస్త వీళ్ళకి ఒక విధమైన అనుబంధాన్ని పెంచే విధంగా చేస్తే బాగుంటుంది. లేదా ఇంకొకటి చెప్తున్నారండి, ఈరోజు సహజంగా ఎవ్వరు కూడా ఈ కోడళ్ళకి వాళ్ళ అత్తలు వాళ్ళ ఎవరన్నా ఉంటే కుదరదు కదండి, వాళ్ళని తెచ్చుకొని మీ దగ్గర ఉంచేసుకోవచ్చు కదమ్మా. ఒకవేళ మీరు వర్కింగ్ లేడీస్ అనుకోండి, ఇదో ప్రాబ్లం వస్తుంది, మేము ఆఫీస్కి వెళ్ళాలి కదండి, పిల్లలతో మాకు ఎలా గుర్తుంది. మొన్న ఒక రోజు ఒక పేరెంట్ కూడా, అదేంటమ్మా సెలవుల్ని మీరు చక్కగా మీరు ఉపయోగించుకోవాలి కదా పిల్లలతో, లేదు మేడం మాకు ఆఫీస్ ఉంటుంది కదా అని. నిజమే, మరి పాపం వాళ్ళ ఆఫీస్కి వెళ్లకుండా కుదరదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీ మీ అత్తగారినో లేకపోతే మీ అమ్మగారినో ఎవరినో తీసుకొచ్చుకొని, మీ దూర బంధువులు ఎవరినో తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర ఉంచేస్తే పిల్లల్లో కూడా మీరు ఈ ఇవాళ ఏవో పెద్ద పెద్ద ఉపద్రవాలు వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఎప్పుడు కూడా మొక్కై వంగనిది మోనై వంగుతుందా అని చెప్పేసేసి చిన్నప్పటి నుంచి ఏ భావజాలాన్ని వాళ్ళకి అందిస్తూ ఉన్నామో అదే భావజాలంతో వాళ్ళు పెరుగుతూ ఉంటారు కదా. ఎవ్వరు మన ఇంట్లో ఉండకూడదు, మనం ఒక్కలే ఉండాలి, మన పిల్లాడు ఒక్కడే ఉండాలి అనే దాని మీద ఒంటరితనం, అక్కడ వాళ్ళకి ప్రేమలు తెలియదు, ఒక విధంగా ఆ తడి, ఆ మమకారపు తడి కూడా తెలియదండి. ఉత్త బీడుబడిన భూముల్లాగా వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. ఇవన్నీ సరి చేసుకుంటూ ఉన్నప్పుడు, ఎందుకంటే సమాజంలో కూడా ఒకరికొకరు ఒక మంచి సంబంధ బాంధవ్యాలు ఖచ్చితంగా పెరుగుతూ ఉంటాయి. అవి పెరగాలి అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఇవి ఇవి పన్ని పాటించాల్సినటువంటి అవసరం తల్లిదండ్రుల బాధ్యత చాలా ఎక్కువగా ఉందని మటుకు నేను చెప్తున్నాను. దయచేసి ఈ నాలుగు రోజులు కూడా పిల్లలకి, అది నేను స్కూల్స్ కూడా చెప్తానమ్మా, ఇక్కడ ఎవరి వ్యాపారం వాళ్ళది అయిపోయింది, ఎందుకు అర్థం కావట్లేదు. పిల్లల్ని ఎలా కట్టుకోవాలా, ఇక్కడ మనం ఏదో అది పెడుతున్నాం, ఇది పెడుతున్నాం, ఇది పెడుతున్నాం అని చెప్పేసి ఆ క్యాంపు, ఈ క్యాంపు, ఏ క్యాంపు, ఎండలో పడి ఏ క్యాంపులమ్మా అవి ఇవన్నీ చెప్పేసేసి ఇక్కడ ఈ ఒక విధమైనటువంటి ఆ దాని ఏమంటే వాళ్ళ వాళ్ళని కాస్త మాయ చేయడానికి వీళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పిల్లల్లో నేను ఈ సెలవులను ఎప్పుడు కూడా పిల్లలకి వాళ్ళ హాబీస్ ఏవైతే ఉన్నాయో ఆ హాబీస్ అంటే వాళ్ళకి చాలా ఎందులో అయితే వాళ్ళకి ఆనందం కలుగుతుందో ఆ హాబీస్ వాళ్ళు చాలా ఎక్కువగా డెవలప్ చేసుకుంటే అది పిల్లలు సంతోషపడుతూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఏదన్నా ఇప్పుడు సెల్ ఫోన్ లోనే వాళ్ళు ఏదన్నా పిల్లలకి ఏదన్నా ఇదిగో ఈ ఎక్స్పెరిమెంట్ ఏదన్నా ఉంది, నువ్వు దీన్ని చక్కగా నీకు ఇష్టం కదా నువ్వు చెయ్యి, వాడు దానిలో లీనమైపోతాడు, ఏదో కొత్తది కనుక్కోవడం చేస్తాడు, అక్కడ అక్కడ పిల్లాడు స్ట్రెస్ ఫీల్ కాడు, అక్కడ వాడి క్రియేటివిటీ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. లేదా వాడికి సంగీతం అంటే చాలా ఇష్టం అనుకోండి, ఆ సంగీత స్వరాలు ఏవో నేర్చుకుంటూ ఉంటాడు, అది అలాగా అది కూడా ఉపయోగం. లేదా చిత్రకళ అంటే చాలా ఇంట్రెస్ట్ అనుకోండి, బొమ్మలు ఇక్కడ ఇది పని కింద కాదు, వాళ్ళకి మనం నిర్బంధంగా వాళ్ళ మీద విధించే ఇది కూడా కాదు, ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళకి చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళకి చాలా దాని మీద మనసు చాలా ఆహ్లాదాన్నే పొందుతూ ఉంటుంది. అంతేగానండి పేరెంట్స్ ఎప్పుడు నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఇదిగో మార్నింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది అని చెప్పేసి వాళ్ళ నెత్తి మీద రకరకాలుగా అవి ఇవి అని చెప్పేసి సమ్మర్ను మొత్తం కూడా అలా పాడు చేయొద్దండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు స్కూల్ తెరిచేటప్పటికి ఒక విధంగా చెప్పాలంటే స్కూల్స్ లోనే కాస్త ఒత్తిడి ఎక్కువ ఉంది, దాన్ని మళ్ళీ ఇప్పుడు కూడా కాస్త వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కాకుండా కాసేపు ఏదో ఆ పిల్లల్ని అసలు మీకు బయటికి తీసుకోబండి, కాసేపు తూనిగా వెంట పరిగెత్తూ ఉంటారు, ఎంత ఇష్టంగా అనిపిస్తుందండి. అదే విధంగా వాళ్ళు ఏదో చక్కగా కో కోయిలు ఏదైనా మాట్లా కూస్తూ ఉన్నప్పుడు అవి వింటూ ఉంటారు, లేదా మొక్కల్ని పెంచడం మీద దృష్టి పెట్టనివ్వండి. ఇవన్నీ కూడా పిల్లల్లో ఓ మంచితనాన్ని చాలా పెంచుతాయి అమ్మా, ఇవన్నీ మంచితనాన్ని విలువలను పెంచుతూ ఉంటాయి. అంతేగాని మీరు ఫిక్స్ చేసేస్తే ఇది డాన్స్ కి, ఇది ఇదేమో స్విమ్మింగ్ కి, ఇదేమో స్కేటింగ్ కి, ఇదేమో ఇంకేదో గేమ్ కి, ఇదేమో ఇంకో గేమ్ కి, ఇలా పిల్లల్ని పిల్లల్ని వద్దు మరలో పెట్టి తిప్పకండి. నేను ఎందుకు చెప్తున్నాను వినండి. ఎందుకంటే కాస్త పిల్లలతోటి దాదాపు దశాబ్దాలుగా ఆ సన్న సాన్నిహిత్యం ఉంది కాబట్టి పిల్లల ఆలోచనలు కూడా నాకు తెలుసు, ఎక్కడ బాధపడుతుందో తెలుసు కాబట్టి పిల్లల తరపున నేను మాట్లాడుతూ ఉన్నానండి. వాళ్ళని కాస్త హ్యాపీగా ఈ నాలుగు రోజులు ఉంచండి. హ్యాపీగా అంటే మళ్ళీ కొంతమంది ఇంటి దగ్గర ఏమో టీవీ ఇచ్చేసి టీవీ అదే పనిగా పెట్టుకొని చూస్తూ ఉంటారు, సెల్ ఫోన్ అది అది వద్దండి, అది అది మళ్ళీ మళ్ళీ డ్యామేజ్ వస్తుంది. ఏం చేస్తారు వాళ్ళు ఇందులో అందులో మీ పాత్ర కూడా ఉండే విధంగా వాళ్ళు ఇన్వాల్వ్ చేసేసేసి వాళ్ళ కోసం టైం కేటాయించేసేసి ఇది చేస్తారని చెప్పేసేసి అందరినీ కోరుకుంటున్నాను.